వేరొకరి భార్యను కోరుకోవటం అంటే దేంతో సమానమో తెలుసా? ఒక అందమైన స్త్రీ తన భర్తకు అన్నం వడ్డిస్తూ ఉంది. ఇంతలో అటువైపుగా వెళుతున్న ఆ రాజ్యం యొక్క రాజుగారు దాహం వేసి ఆ ఇంటి ముందు ఆగి నాకు మంచినీళ్ళు కావాలి అని అడుగుతాడు. ఆ ఆ వస్తున్నా వస్తున్నా అని చెప్పి ఆ ఇల్లాలు మంచినీళ్ళ గ్లాస్ తీసుకుని రాజుగారికి ఇస్తుంది. ఆ గ్లాస్ తీసుకుంటూ రాజుగారు ఒక్కసారిగా ఆమెను చూసి చాలా ఆశ్చర్యపోతాడు. ఏమి అందం, ఏమి వైభోగం, ఎంత అందంగా ఉంది, ఇలాంటి స్త్రీని నేను ఎలాగైనా దక్కించుకోవాలి అని దుర్బుద్ధితో ఉంటాడు. ఇంతలో ఆ స్త్రీ యొక్క భర్త భోజనం పూర్తయిపోయి బయటికి చిన్న పనుందని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. ఇదే అదునుగా భావించిన ఆ రాజుగారు మెల్లిగా లోపలికి వచ్చేసి ఆమెతో ఇలా అంటాడు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నేను నిన్ను సొంతం చేసుకోవాలి అనుకుంటున్నా, నీకు ఏది కావాలన్నా నా దగ్గర ఉంది, నా దగ్గర డబ్బు నగలు నీకేది కావాలన్నా సరే ఏది తక్కువ కాకుండా నిన్ను చూసుకుంటా, నువ్వు నాతో వచ్చేసే అని చెప్పి అంటాడు. సరే నేను మీతో వచ్చేస్తాను, పాపం రాజ్యమంతా తిరిగి చాలా అలసిపోయి ఆకలితో ఉన్నట్టున్నారు, కొంచెం భోజనం చేసిన తర్వాత మనం బయలుదేరదామని చెప్పి అంటుంది. సరే అయితే భోజనం వడ్డించు అంటాడు. ఈ స్త్రీ ఏం చేస్తుందో తెలుసా? తన భర్త తిన్న విస్తరాకు మడతలు విప్పేసి అదే విస్తరలో అన్నం అన్ని వడ్డించేసి భోంచేయండి అని అంటుంది. వెంటనే రాజుగారికి విపరీతమైన కోపం వచ్చేసి, ఎంత అహంకారం నీకు, నన్ను ఎంగిలి విస్తరలో భోంచేయమంటావా, నేను ఈ రాజ్యానికి రాజును, ఏమనుకుంటున్నావు నన్ను అని చెప్పి కోప్పడతాడు. అవును ప్రభు, మీరు కూడా ఇదే కదా కావాలి అనుకున్నారు, మీరు నా భర్త ఎంగిలి చేసిన నన్ను కూడా కావాలి అని అనుకున్నారు కదా, మరి నా భర్త తిన్న ఎంగిలి విస్తరలోనే అన్నం తినలేకపోతున్నారే, మరి నన్నెలా ఆశపడ్డారు, నన్నెలా కావాలి అనుకుంటున్నారు అని చెప్పి ఆ రాజుకి సమాధానంగా చెప్తుంది. ఆ మాటకి రాజుగారికి బైర్లు కమ్ముతాయి. రాజుగారు తన తప్పును తెలుసుకొని, క్షమించమ్మా, నా భార్యను తప్ప మిగతా అందరినీ కూడా నా తల్లితో చెల్లితో సమానంగా చూస్తాను, నాకు బుద్ధొచ్చింది, నిన్ను ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించు అని చెప్పి ఆ రాజుగారు వెళ్ళిపోతారు. అర్థమైంది కదా, పరాయి స్త్రీని కోరుకోవటం అంటే అది దేనితో సమానమో.